రాజకీయ విలువల్ని బీఆర్ఎస్ పార్టీ దిగజార్చుతోందని మండిపడ్డారు రంగారెడ్డి జిల్లా shadnagar ఎమ్మెల్యే veerlapalli shankar. స్థానిక క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ పార్టీ మెప్పు కోసం ముఖ్యమంత్రిపై వ్యక్తిగత విమర్శలు చేయడం మానుకోవాలని సూచించారు. మంచి సంస్కృతి పోరాటాలకు నిలయమైన తెలంగాణ గడ్డపై ఇలాంటి చౌకబారు ఆరోపణ చేయడం మంచిది కాదన్నారు. ఎమ్మెల్యే kaushik reddy ఇకనైనా తన వైఖరి మార్చుకోవాలని, లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిన బీసీ బిల్లును వెంటనే ఆమోదించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు ఎమ్మెల్యే శంకర్.
మీరు అది ఇచ్చిన అధికారాన్ని ఇలా ఏ విధంగా కుటుంబ పాలనకు వాడుకున్నారో, మీ ఆధిపత్యాన్ని నిలుపుకోవడం.
బట్టలు ఉతుకటోళ్ళ బతుకులే మార్చిర్రు. ఇంకా ఇంకేం కావాలో చెప్పు, దానికంటే ఇంకో గొప్పతనం ఏం కాదు. చేపలు పట్టేటోళ్ళ బతుకులే మార్చిర్రు. ఎవరైనా ఇచ్చిరా ముదిరాజుకు? నేను ఇప్పుడు మా నియోజకవర్గంలో నేను ఒక ముదిరాజును సర్పంచులు చేసినాం, ఎంపీటీలు చేసినాం, సింగిల్ విండో చైర్మన్ కూడా చేసినాం ఒక ముదిరాజును. అట్లంటే చెప్పండి, ఒక జనరల్ సీట్లో ఎస్సీలను ఎంపీటీసీలను చేసినాం, సర్పంచులు కూడా చేసినాం. అది మా గొప్పతనం. మళ్ళా మా రెడ్డి సామాజిక వర్గం ఏమన్నా అంటురా అట్లా అంటురా అట్లా చెప్పండి, మీరే చెప్పండి దాన్ని. మా తన కూడా అందరం కలిసే నిర్ణయాలు తీసుకుంటాం, వాళ్లకు మనకు తేడా. ఇది ఇప్పుడు ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యులాగా ఏదో మేమన్నదే వేదం, మేమన్నదే శాసనం అనేది కాదు. ఈడ నేను లేనప్పుడు క్యాంప్ ఆఫీస్ వాళ్ళది, ఇల్లది. ఇది మీకు నిజం ఏదో ఇవాళ ప్రవర్తిస్తూ ఉంటే ఎస్, ఇలా ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలు మిమ్మల్ని ఇంటికాడ కూర్చోబెట్టారు, ప్రజలు ఒకరు అవకాశం ఇచ్చారు. వాళ్ళ యొక్క పనితీరు రేపు ప్రజలే ఎండగడతారు. ప్రజలు విఘ్నులు, ప్రజలకు తెలియదు అనుకోవద్దు. ప్రజల సమయం వచ్చినప్పుడు ఎవరేమన్ని తప్పులు చేసిర్రు, ఎవరన్ని ఒప్పులు చేసిర్రు అందరికి తెలుసు. ఇవాళ మీ యొక్క సొంతం కుటుంబాలలోనే ఇలా మీరు చేసిన అగత్యాలు, మీరు చేసిన మోసాలు, మీరు చేసిన తప్పుడు నిర్ణయాలే మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. మీకు బుద్ధి లేకపోతే ఎట్లా? ఇవాళ మీరు ఏ పార్టీలను, ఏ నాయకులను ఎట్లా మోసం చేయాలనో మీకు వెన్నతో పెట్టిన విద్య. మీరు ఎన్ని శత్రుత వికృత చేష్టలు ప్రవర్తించినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నడుస్తలేవు కాబట్టి, ఈ కేంద్ర ప్రభుత్వం దగ్గర నడుస్తలేవు కాబట్టి ఇవాళ అచ్చొచ్చిన అహంబోతుల్లాక రోడ్డు మీద ఏది పడి అది అంటే సమస్యను సృష్టించాలి. వాళ్ళ కథ అంత ఏంటంటే సమస్యను సృష్టించాలి, సమాజాన్ని ఇష్టానుసారంగా వాడుకోవాలి, కార్యకర్తలను ఇష్టానుసారంగా వాడాలి. మంచి కాదు వాళ్ళకి చెప్పేది, చెడును ఎక్కువ చెప్పి ఇలా ఇతర పార్టీల మీద మాట్లాడించుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద మాట్లాడించుడు మానుకోవాలి. నిజంగా కూడా మీరు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణకు మీరు రెండు సార్లు అధికారం ఇచ్చింది ప్రజలు. మీరు అది ఇచ్చిన అధికారాన్ని ఇలా ఏ విధంగా కుటుంబ పాలనకు వాడుకున్నారో, మీ ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి నీ